Telugu digital media network లో పొలిటికల్ కేటగిరీలో నంబర్ 1 కేవలం 72 గంటల్లో 1,50,00,000 వ్యూస్ పైగా పాపులర్ టీవీ నెట్వర్క్.
ఆంధ్రప్రదేశ్ ఆకర్షణ చెప్తున్నారు. దాదాపుగా 40 నుంచి 50 మంది మాకు ట్రస్ట్లో ఉన్నారని చెప్పేసి బీజేపీ వాళ్ళు చెప్తున్నారు. నిజమే అంటారా?
కాంగ్రెస్ వాళ్ళకి 100 మంది ఉన్నారు, వాళ్ళకి 40 మంది ఉన్నారు. ఓటు సీట్ రాని వాళ్ళకి ఏం చేస్తారు? ఎవరికో కాడికి సీట్ తీసుకోవాలి కదా. సెంట్రల్ గవర్నమెంట్ అది కాదు, ఒక గన్మ్యాన్ ఇస్తారు, ఒక బీఫామ్ ఇస్తే గన్మ్యాన్ ఇస్తారు బీజేపీకి.
ఓకే.
కాంగ్రెస్కి వెళ్తే బీఫామ్ ఇస్తే గన్మ్యాన్ ఇస్తారు, ఆటోమేటిక్గా ఒక ఎస్కాట్ వస్తుంది. దానికోసమైనా సీటు కావాలి కదా. నోటా ఓట్లు వచ్చినా మామూలు ఓట్లు వచ్చినా ఆ సీట్ అయితే కావాలి కదా. ఈసారి మేము నిలబడ్డాం అంటానికైనా అక్కడ సీట్ ఇవ్వలేని వాళ్ళు ఇక్కడికి వచ్చి సీటు కోసం అడుగుతారు.
ఓకే.
కనుక దానికోసం మనం డిస్కస్ చేస్తాం సార్.
ఇప్పుడు హరిరామ జోగయ్య పవన్ కళ్యాణ్కి లేఖ రాశారు. ఏంటంటే లోకేష్ను సీఎం చేసి పవన్ను వెన్నుపోటు పొడుస్తారని చెప్పేసి హరిరామ జోగయ్య లేఖ రాశారు. ఎట్లా చూస్తారండి?
pawan kalyan గారిని సీఎం చేస్తానని చంద్రబాబు గారు ఎప్పుడైనా చెప్పారా? pawan kalyan గారు చెప్పారా నేను సీఎం అవుతున్నానని? కాదు కదా. 24 ఈసారి మన ycp గవర్నమెంట్ దించాలి. ప్రజలు, ఆంధ్రప్రదేశ్ ప్రజలు మనం కాపాడుకోవాలి. మనం ఎప్పుడైనా సీఎం అవ్వచ్చు, ఎప్పుడైనా పీఎం అవ్వచ్చు, కానీ మన రాష్ట్రాన్ని కాపాడుకోవాలి. రాష్ట్రం నెక్స్ట్ గవర్నమెంట్ వస్తే రౌడీ రాజ్యం అయిపోద్ది, రౌడీల రాజ్యం అవుద్ది. ఆడపిల్లలు ఇక్కడ ఉండటానికి కూడా పరిస్థితి లేని పరిస్థితి వస్తుంది. ఈరోజు వైఎస్ వివేకానంద రెడ్డి గారు చనిపోయిన సొంత బాబాయ్ చనిపోతే ఏంటో పొజిషన్ తెలియదు. చెల్లెలకి ప్రాణహాని ఉందని చెల్లెలు కంప్లైంట్ పెడుతుంది. చెల్లెలకే రక్షణ లేనప్పుడు బయట సామాన్య ప్రజలకు ఏం రక్షణ ఉంటుంది? కనుక ఎన్నిటికి కానీ మనం అందుకనేసరే మనం చంద్రబాబు గారితో కలటానికైనా, అవమానాలు భరించైనా, మీరు ఎన్ని తిడుతున్నా నేను భరించైనా, రాష్ట్రం కోసమే నేను తలదించుకుంటున్నాను, రాష్ట్రం కోసమే నేను కిందకి దిగుతున్నాను, దయచేసి నన్ను అర్థం చేసుకోండి అని చెప్పారు తప్ప చంద్రబాబు గారు ఆయన సీఎం చేస్తానని నేను ఆయన వదిలేసి నేను సీఎం అవుతాను కానీ ఇక్కడ సీఎం కాదండి. రాష్ట్రంలో గవర్నమెంట్ రావాలి, అరాచక పాలన పోవాలి. లేదంటే నెక్స్ట్ గవర్నమెంట్ వస్తే మన స్థలాలు ఉండవు, మన మనుషులు ఉండవు, రాష్ట్రంలో సగాన సగం మంది ఖాళీ అయిపోతారనే పొజిషను మనకు ఉంది. కాబట్టి మనం ఎక్కడో రాయలసీమ అనేవాళ్ళు, ఆంధ్రప్రదేశే పరిస్థితి అలా ఉంది కాబట్టి అది రాకూడదన్న ఆలోచనతోనే pawan kalyan గారు కానీ చంద్రబాబు గారు కానీ కలయక గవర్నమెంట్ రావాలని ఒక తపన తప్ప మీలాంటి వాళ్ళు పెద్దలు ఆలోచించి అలాంటి వాళ్ళని ఆశీర్వదించండి, అంతే తప్ప మీరు కిందకి లాగటానికి ప్రయత్నం చేయకండి. మీరు ఒక పక్క ఆయన లాగటానికి ప్రయత్నం చేస్తారు, ఒక పక్క మీ కొడుకుని ycp కి వెళ్ళమంటారు. ఇది ఎక్కడ న్యాయం అండి? ఇది న్యాయమా అన్యాయమా? జన సైనికులు వచ్చి మీరు కోవట్ అంటారు, మరి కోవట్ అనకపోతే ఏమంటారు సార్? నేనేమంటాను, మీరు పెద్దలు, చాలా చాలా పెద్దోళ్ళు, మీరు సీనియర్స్, మేము మా సినిమా నిర్మాత కూడా మీరు, అయినా కూడా మీరు ఇప్పుడు ఇలా చేస్తున్నప్పుడు ఏమంటారు చెప్పండి? ఇంతకుముందు ycp కి సపోర్ట్ నేను ycp కి సపోర్ట్ అని చెప్పిన వ్యక్తి, pawan kalyan గారిని ఆర్మీ గారు నా మీద నించోమని అన్న వ్యక్తిని ఈ రోజు వచ్చి మరి ముద్రగడ పద్మనాభం గారు మాట్లాడతారు. మరి ycp కోవట్లు అనకపోతే ఏమంటారు సార్ చెప్పండి? మీరు ఒక మాట చెప్పండి సార్. మీరు నిజంగా చిత్తశుద్ధి ఉంటే మీరు బీజేపీకి ఈరోజు 9th షెడ్యూల్లో ఉన్న బీసీలు కాపులు బీసీలో చేస్తారు ఎందుకు అడగట్లేదండి? ఎందుకు మాట్లాడట్లేదండి?
మీరందరూ మాట్లాడండి సార్. బీజేపీ నరేంద్ర మోడీ గారు ఎంఆర్పిఎస్ ఆయన మన మందకృష్ణ మాదిగ గారికి కమిటీ వేసినప్పుడు మనకెందుకు అయ్యరండి? మనం ఎందుకు అడగకూడదండి? అంటే మీకు చిత్తశుద్ధి ఉంటే నిజంగా కాపు నాయకులే మీరు అయితే ఎందుకు మీరు అడగరండి? పురంధేశ్వరి గారిని పట్టుకొని ఎందుకు వెళ్ళరండి? pawan kalyan గారి దగ్గరికి ఎందుకు వెళ్ళరండి? జగన్మోహన్ రెడ్డి గారిని పట్టుకొని మీరు ఎందుకు వెళ్ళరండి? వాళ్ళకి చిత్తశుద్ధి ఉంది కాబట్టి ఎంఆర్పిఎస్ కమిటీ వేసుకున్నారు. మీకు చిత్తశుద్ధి లేదు, కాపులను బీసీలో చేర్చాలని చిత్తశుద్ధి మీకు లేదు ఎవరికి. మీరు కాపు పిల్లల్ని, మన పిల్లలందరినీ కూడా మన పిల్లల భవిష్యత్తు నాశనం చేశారు మీరు ఆ ఉద్యమాలతో తప్ప, ఉద్యమాలతో కేసులు పెట్టించారు, ఉద్యమాలతో నాశనం చేశారే తప్ప ఏ ఒక్క దానికైనా మీరు బీసీలో చేర్చడానికి మీకు చిత్తశుద్ధి ఉందా? మీ నిబద్ధత ఉందా? నేను ముద్రగడ పద్మనాభం గారిని, చేగొండి రంగరాజు గారిని అందరిని అడుగుతున్న కాపు నాయకుల్ని, ఇంక్లూడింగ్ చిరంజీవి గారు,
ఓకే
చంద్రబాబు గారు, జగన్మోహన్ రెడ్డి గారు, ఇప్పటికైనా అదే కళ్ళు తెరవండి. ఎంఆర్పిఎస్ కమిటీ వేశారు. మా బీసీలను ఎందుకు మీరు కమిటీ అయినవారు? మమ్మల్ని బీసీలో చేస్తారని ఆలోచన మీకెందుకు రాదు? అంటే మమ్మల్ని మీరు బానిసలుగా వాడుకోవడానికే. మేము రాజ్యాంగానికి సీఎంగా పనికిరాము, మేము పీఎంగా పనికిరాము, మేము ఆల్రెడీ ఆఖరి దేనికి పనికిరాము. మీకు జెండాలు మోయడానికే మా జీవితం అంతా అయిపోతుందా? మాకు ఉద్యోగాలు అవసరం లేదు, ఏం అవసరం లేదా? ఇదా మీ న్యాయం? నేను అందుకే అడుగుతున్నా, చిత్తశుద్ధి ఉంటే మీరు నరేంద్ర మోడీ గారు అక్కడ ఎంఆర్పిఎస్ ఎలాగేశారు, ఇప్పుడు అనౌన్స్ చేయించడానికి మీరు అందరూ అఖిలపక్షాన్ని తీసుకుని వెళ్ళి అక్కడ కూర్చోబెట్టండి. ఎలక్షన్స్ ఇంకా 10 రోజులు ఉన్నాయి, నోటిఫికేషన్ రావడానికి 5 రోజులు 6 రోజులు ఉన్నాయి. దయచేసి మీకు ఉంటే అందరూ వెళ్ళండి, మీరు అఖిలపక్షాన్ని వెయ్యండి, మా కాపుల్ని బీసీలో చేర్చండి, వాళ్ళకి మీరు ఓటు వేయండి.
ఓకే.
అనౌన్స్ చేసిన వాళ్ళకి నిజంగా వాళ్ళు కానీ కమిటీ చేసి ఉంటే వాళ్ళకి ఓటు వేయండి. అంతే తప్ప కాపుల్ని వాడుకొని కాపుల జెండాలు మోయటానికే పనికొస్తారు, కాపులు నిబద్ధతతో పౌరుషంతో నీతికి నిజాయితీకి ఉంటారని చెప్పేసి ఆ అవసరాన్ని వాడుకోవద్దని మాత్రం నేను చెప్తున్నా అందరికీ.
ఇప్పుడు